కావలి పట్టణంలో అంబేద్కర్ 134వ జయంతిని రాజకీయ పార్టీల నేతలు, దళిత సంఘాలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా జరుపుకున్నారు. ట్రంక్ రోడ్డులోని బ్రిడ్జ్ సెంటర్లో, తుమ్మలపెంట బస్టాండులోని పార్కులో, ముసునూరులో ఇందిరానగర్లోని అంబేద్కర్ విగ్రహాలకు నివాళులర్పించారు. బీజేపీ, కాంగ్రెస్, ఎంఆర్పీఎస్, మాల ఉద్యోగ సంఘాల జేఏసీ, దళిత సంఘాల నాయకులు, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏరియా వైద్యశాలలో అన్నదాన కార్యక్రమం చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆయన వెంట పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మొగిలి కల్లయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య, మహిళా పట్టణ అధ్యక్షురాలు ఆర్షియా బేగం, నాయిబ్ రసూల్, తలపనేని ప్రభాకర్, శానం హరి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా 5వ వార్డు టీడీపీ నాయకులు జనిగర్ల మనోహర్ ఆధ్వర్యంలో కుక్కలగుంట బాడువ కృష్ణుడి బొమ్మ వద్ద చలివేంద్రం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర లీగల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, జనిగర్ల మనోహర్ మాట్లాడారు. వారి వెంట దాసరి రవి, జనిగర్ల మనోజ్, ఉప్పల శ్రీనివాసులు, సన్నిబోయిన కమల్, దేవరాల సురేష్, సోమిశెట్టి ఉమా, మద్దూరి కృష్ణ, సాయిబొంత తదితరులు ఉన్నారు.
జాతి గర్వించదగినటువంటి రోజు ఈ రోజు. భారతదేశంలో ఈరోజు మనం నడిచే నడక, పీల్చే గాలి, ఆ సంపాదించుకునే ఆస్తి, జీవించే హక్కు మనందరికీ కల్పించి భారతదేశ పౌరులు స్వేచ్ఛగా జీవించే అవకాశం కల్పించిన ధీరోదాత్తుడు, కలియుగ దైవం ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇక్కడ ఘనమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అంబేద్కర్ సోదరులందరికీ కూడా ఈరోజు ఈ జన్మదినం అంకితం చేస్తూ, ఈ జన్మదినం మనందరి ఇళ్లలో కూడా ఆనందాన్ని నింపుతూ ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల అందరూ కూడా ఈ రోజున దీన్ని ఇంటి పండుగగా ఈరోజు జరుపుకుంటున్నారు. ప్రతి గ్రామంలో రామ మందిరాలు ఎలా వెలిసినాయో అలాగే ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాలు కూడా అలాగే వెలిసినాయి. అంటే అంబేద్కర్ గారు చూపిన మార్గం, అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులు, అంబేద్కర్ గారు చూపినటువంటి ఆశయాలు ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా మిగిలినాయి. కాబట్టి ఈ రోజు వారందరినీ కూడా ఈ రోజు మన అందరం కూడా దేవుడిగా కొలుచుకుంటున్నాం. ఏ రాష్ట్రంలో చూసినా, ఏ మూలలో చూసినా అంబేద్కర్ జయంతిని మనం ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నామంటే ఆ మహనీయుడు చెప్పిన మార్గం 50 సంవత్సరాల క్రితం, 78 సంవత్సరాల స్వాతంత్ర సమరం తర్వాత ఈ దేశం ఎలా ఉండాలి, పేదవాళ్ళు ఎలా జీవించాలి, పేదలకు సమాన హక్కులు ఎలా రావాలి, ఆస్తి హక్కులు ఎలా రావాలి, విద్యా హక్కులు ఎలా ఉండాలి, ప్రజలు సుఖశాంతులతో జీవించాలంటే, అందరూ సమానంగా బతకాలంటే ఎలా జీవించాలో రచించిన మార్గంలోనే ఈ రోజు మన అందరం ప్రయాణిస్తున్నామంటే 78 సంవత్సరాల ముందే ఈ దేశం ఎలా ఉండాలో నిర్ణయించిన దార్శనికుడు. అందుకే ఈ రోజు ప్రజల పాలిట దేవుడయ్యాడు. ఈ రోజు దేవుళ్ళు మన గుడిలకు పోయి మొక్కుతున్నాం, కానీ నిరంతరం గాలిలో ప్రతి దిక్కున ఈరోజు అంబేద్కర్ ఆశయం పయనిస్తూనే ఉంది. ఎక్కడ పోయినా అంబేద్కర్ ఆశయాల ప్రకారమే మనం నడుస్తున్నాం. ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నా, ఎక్కడైనా కూర్చోగలుగుతున్నా, ఏ గుడికి వెళ్ళగలుగుతున్నా, అన్నీ జరిగినాయి అంటే ఒక అంబేద్కర్ గారి మార్గదర్శనంలోనే ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సంఘ సంస్కర్తగా, అంటరాని తనాన్ని రూపుమాపే వ్యక్తిగా ఈ భారతదేశ స్వాతంత్రంలో తనకంటూ ఒక ముద్రను వేసుకుని భారత రాజ్యాంగాన్ని ఈరోజు రచించి మనందరికీ దార్శనికుడైనటువంటి అంబేద్కర్ గారి ఆశయాన్ని మనందరూ కూడా ముందుకు తీసుకుపోతాను. వారి ఆశయ సాధనలో నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాలని హక్కును చేర్చుకోవటం, వారిని సమాజంలో ఉన్నత స్థాయికి పెంచేంత వరకు సమాన హక్కులు కల్పిస్తూ విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆస్తులో కావచ్చు, అన్నింటిలో కూడా వాళ్ళని కూడా సమాన స్థాయికి తీసుకొచ్చిన రోజే నిజమైన భారతదేశం, నిజమైనటువంటి దేశం. అప్పుడే అంబేద్కర్ గారి ఆశయాలను మనం అందరం కూడా నెరవేర్చినట్టుగా భావించినట్టు, అటువంటి ఆశయాలకి కావలి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ అంబేద్కర్ గారి ఆశయాలతో ముందుకు పోతుందని కూడా తెలియజేస్తూ జై భీమ్.
శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు ఈ ప్రాంత నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్ గారు ఈరోజు మరి కాచే ఎండలను దృష్టిలో పెట్టుకుని మరి చలివేంద్రాన్ని ప్రారంభించడం హర్షదాయకమైన విషయం. ముందుగా ఈ రోజున ఆయన మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. నేను చిన్న సలహా ఇచ్చాను ఆయనకి, ప్రతిరోజు మంచి టైంలో 12, 11, 12 లేదా 12 1 గంట మధ్య ఒక గంట మజ్జిగ ఏర్పాటు చేయ, మిగతా టైంలో మంచి కుండ చల్లటి నీళ్లు ఏర్పాటు చేయమని చెప్పాను. ఇటువంటి చలివేంద్రాలు పట్టణంలో అంతా కూడా ఇప్పటికే కొన్ని ఏర్పాటు చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి అక్కడ ఉండే లోకల్ నాయకులు, అలాగే మహేంద్ర యాదవ్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి చలివేంద్రాలను మన నాయకులు కూడా మనోహర్ యాదవ్ గారు, మనోహర్ యాదవ్ గారు ఇటువంటి మన నాయకులు కూడా ఈ ఆదర్శంగా తీసుకుని అన్ని ప్రాంతాల్లో మరి ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కావలి పాత ఊరు కుప్పలగుంట బాడవ కృష్ణుడి గుడి సెంటర్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రానికి మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రతి సెంటర్లో అందరికీ దాహ తీర్చే విధంగా ప్రతి సెంటర్లో ఒక్కొక్క నాయకులు అందరూ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, ఇక్కడ తిరిగే జనాలు కానీ, ఈ సెంటరు ముఖ్యంగా ఈ సెంటర్లో ఒక చలివేంద్రం ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయండి అని మా ఎమ్మెల్యే గారు సలహా మేరకు మేమంతా మా మిత్ర బృందం, మా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉండే ప్రజలు అందరికీ ఒక దాహం తీర్చాలని మా ఎమ్మెల్యే గారు ఆదేశాల ప్రకారం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరు కుక్కలుండబాడ సెంటర్ ఇక్కడ సెక్యూరిటీ పరంగా కానీ మా ఎమ్మెల్యే గారు ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరులో మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేయటం, మా ఎమ్మెల్యే గారు సూచన మేరకు మేము ఈ కుక్కలుండబాడు సెంటర్లో చలివేంద్రం పెట్టి మేము కూడా దాంట్లో భాగస్థులం అయ్యి మేము జనాలకి స్వచ్ఛందంగా సేవ చేయటంలో కూడా ముందుంటామని అందరికీ మీడియా రూపంలో తెలియజేయడం జరిగింది.
కావలిపట్నంలోని పాతూరులో జనిగర్ల మనోహర్ మరియు వారి మిత్ర బృందమైనటువంటి నాయకులు అనేక మంది ఇక్కడ కలిసి ఈరోజు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సూచన సహకారం అంతా కూడా మన కావలి ఎమ్మెల్యే డైనమిక్ లీడర్ కావ్య కృష్ణారెడ్డి గారు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ఇక్కడ మనోహర్ యాదవ్ గారు, వాళ్ళ మిత్ర బృందం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ శ్రీనివాసులు గారు, అదేవిధంగా బొంత శ్రీను గారు, వాళ్ళ కుమారుడు రవి, సురేష్, వీళ్ళంతా కూడా కమ్మలు, వీళ్ళంతా కూడా సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కావలపట్నంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయి. దాదాపు రోజు 38-40 డిగ్రీలు కాస్తా ఉన్నాయి. అటువంటి జనాలని కాపాడేందుకు ఈరోజు ఇక్కడ కావలి నడబుడ్డులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమాలు పట్టణంలో కూడా మరిన్ని ప్రాంతాలు ఏర్పాటు చేస్తే ప్రజలను దాహార్తి తీర్చేదానికి, ప్రజలు ఆరోగ్యపరంగా దెబ్బతిని పోకుండా ఉండేదానికి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ మిత్ర బృందానికి, మనోహర్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
JEE Main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.